నమస్కారం అండి. ఈరోజు మనం వినబోతున్న కథ అర్జునుడి ధర్మ సందేహం, అలాగే శ్రీకృష్ణుడి హితబోధ. ధర్మ సూక్ష్మం కోసం తెలియజేసిన అద్భుతమైన కథను ఈరోజు మనం వినబోతున్నాం. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఎందరో మహర్షులు ఎన్నో విలువైన గ్రంథాలను రచించి మనకి అందించారు. ప్రతి గ్రంథము సారాంశం మానవుడు సరైన దారిలో వెళ్ళేలాగా ప్రోత్సహించడమే, ఏది ధర్మం ఏది అధర్మం తెలిపేలాగా చేయడమే. అందుచేతన మన పురాణాలు మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పూజనీయమయ్యాయి. ఈ పురాణాల్లో కేవలం చదివి వదిలేయకుండా వాటి ద్వారా గ్రహించిన ఒక్క మంచి పని ఆచరించిన మన సమాజంలో ఎలాంటి నేరాలు ఘోరాలు ఉండవు. సమాజంలో మానవుడు ఒక్కొక్కరు సహకరించుకుంటూ ఒకరి ఆపదలో ఒకరు తోడు ఉంటే కలిగే ప్రయత్నం గురించి తెలియజేసేదే ఈ చిన్న కథ. ఒకసారి కృష్ణార్జునులు కలిసి పని మీద వెళ్తున్నారట. వారికి మార్గ మధ్యలో పేదరికంలో ఉన్న ఒక బ్రాహ్మణుడు కనిపించాడట. అతన్ని చూసిన అర్జునుడు ఎంతో దయతో అతని పేదరికం పోగొట్టేందుకు ఒక సంచి నిండా కూడా బంగారు నాణాలు ఇచ్చాడట. అర్జునుడు ఇచ్చిన బంగారు నాణాలు సంతోషంగా తీసుకెళ్తున్న ఆ పేద బ్రాహ్మణ్ణి మార్గ మధ్యలో ఒక దొంగ కత్తితో బెదిరించి మొత్తం దోసుకెళ్ళిపోయాడట. మళ్ళీ ఆ పేద బ్రాహ్మణుడు పేదరికంలోకి వచ్చేశాడు. మళ్ళీ వేచరికంలోకి మారి వీధుల్లోని భిక్షమెత్తుకుంటున్నాడట. ఒకరోజు అదే దారి వెంబడి వెళ్తున్న అర్జునుడు పేద బ్రాహ్మణుని చూసి ఆశ్చర్యపోయి ఈ ఓ ఖరీదైన వజ్రం ఇచ్చి ఆనందంగా జీవించమన్నాడు. ఆ బ్రాహ్మణుడు ఈసారి వజ్రాన్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్లి గదిలో మూలనున్న వినియోగంలో లేని ఒక కుండలోని దాచిపెట్టుకున్నాడట. మరుసటి రోజు తెల్లారింది. బ్రాహ్మణుడు నిద్రలేచి చూసేసరికి ఇంట్లో భార్య లేదు. అలాగే వజ్రం దాచిపెట్టిన కుండ కూడా లేదు. బ్రాహ్మణుడు ఆందోళనతో పరిగెత్తుకుంటూ నది తీరం వద్దకు వెళ్ళాడట. అక్కడ నీళ్లు తెస్తున్న తన భార్యను చూసి ఆమె చేతిలో కుండను చూసి అమ్మయ్య అనుకున్నాడట. అయితే కుండ కింద పెట్టి చూస్తే వజ్రం లేదు. నదిలో నీళ్లు కోసం కుండను వంచినప్పుడు వజ్రం నీటిలో కొట్టుకుపోయింది. దాంట్లో జార విడుచుకున్నాడు. తన దురదృష్టానికి ఎంతో చింతిస్తున్న ఆ బ్రాహ్మణుడు మళ్ళీ యథాప్రకారంగా వీధుల్లోని భిక్షమెత్తుకుంటున్నాడట. కృష్ణ అర్జునులు అతనికి ఎదురయ్యారట. ఏం జరిగింది అని అడిగారట. జరిగింది తెలుసుకున్నారు. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటున్నాడట, ఇక ఇతనికి సహాయం చేసినా ఉపయోగం లేదు బావా అంటూ చెప్పాడట. ఇతనెవరో పరమ దురదృష్టవంతుల్లా ఉన్నాడు అని అన్నాడట. అప్పుడు శ్రీకృష్ణుడు, లేదు అర్జున, ఈసారి ఏం జరుగుతుందో చూద్దాం అని అంటూ బ్రాహ్మణుడి చేతిలో రెండు బంగారు నాణ్యాలు పెట్టాడు. ఒకప్పుడు సంచుడు బంగారు నాణ్యాలు ఖరీదైన వజ్రం అందుకుని కూడా నిలుపుకోలేకపోయిన బ్రాహ్మణుడు ఇప్పుడు వైరాగ్య స్థితికి చేరుకున్నాడు. ఆ బ్రాహ్మణుడు తనలో తానే, ఇలువైన వజ్రం ఇస్తేనే నా దగ్గర నిలవలేదు, ఈ రెండు నాణాలు ఏమైనా నా తలరాతను మార్చేస్తాయా, నా పిచ్చి కాని అనుకుంటూ ఇంటికెళ్తున్నాడట.
బ్రాహ్మణుడు తన ఇంటికి వెళుతూ దారిలో ఒక జాలరి వలకి చిక్కిన విలవిల్లాడుతున్న చేపను చూశాడట. జాలితో అతని హృదయం ద్రవించింది. కృష్ణుడు నాకిచ్చిన రెండు నాణాలు ఎలాగైనా నా తలరాతిని మార్చలేవు. పాపం ఆ మూగజీవి దాని ప్రాణాలైనా రక్షిద్దాం అని తన దగ్గరున్న రెండు నాణాలు ఇచ్చి ఆ చేపను తీసుకొని ఇంటికి వెళ్ళాడట. ఒక నీలగిన్నెలో ఉంచాడట. బ్రాహ్మణుడు తెచ్చిన చేపను చూసిన అతని భార్య, అయ్యో దాని నోట్లో ఏదో ఇరుక్కుంది, అందుకే గిలగిలాడుతూ కొట్టుకుంటుంది అని పిలిచిందట. అప్పుడు ఇద్దరూ కలిసి ఆ చేప నోరు తెరిచి గొంతులో ఇరుక్కున్న దాన్ని తీసి చూశారట. అవిద్దరూ ఆశ్చర్యపోయారట. అది ఒకప్పుడు నదిలో తాము జార విడుచుకున్న వజ్రం. బ్రాహ్మణుడు ఆనందంతో ఉక్కిరి బిక్కిరై దొరికింది దొరికింది నా చేతికి చిక్కింది అని గావు కేకలు పెట్టాడట. అదే సమయంలో అతనింటికి ప్రవేశించిన ఓ దొంగ ఈ బ్రాహ్మణుణ్ణి చూసి కంగారు పడ్డాడట. అతను ఎవరో కాదు, గతంలో అతని దారి దోపిడీ చేసి బంగారు నాణాల సంచిని దొంగిలించిన దొంగే. బ్రాహ్మణు కేకలకు విని ఆ దొంగ నన్ను చూసి ఆ బ్రాహ్మణుడు గుర్తుపట్టినట్లు ఉన్నాడు, అందుకే కాబోలు నాది నాకు దొరికింది అని అరుస్తున్నాడు అనుకొని వణికిపోయాడు. వెంటనే దొంగ ఆ బ్రాహ్మణుని దగ్గరికి వచ్చి, నీకు దండం పెడతాను, నీ బంగారు నాణాలు నువ్వు తీసుకో, నన్ను రక్షభటులకు మాత్రం పట్టనివ్వద్దు అని ప్రాధేయపడ్డాడట. ఇప్పుడు ఆశ్చర్యపోవడంతో పాటు బ్రాహ్మణ దంపతులిద్దరూ కూడా ఎంతో పొంగిపోతున్నారట. తాము పోగొట్టుకున్న రెండు విలువైన వస్తువులు వాటంతట అవే తమ దగ్గరకు చేరాయి. అప్పుడు బ్రాహ్మణుడు పరుగు పరుగున అర్జును వద్దకు వెళ్ళి కృతజ్ఞతలు చెప్పాడట. చూసిన అర్జునుడు ఎంతో ఆశ్చర్యపోయి, కృష్ణ, నేను ఎంతో అమూల్యమైన స్వర్ణ నాణాలు అలాగే వజ్రం ఇచ్చినా అతని దశ తిరగలేదు. కానీ నువ్వు ఇచ్చిన రెండు నాణాలు అతని జీవితాన్ని మలుపు తిప్పాయి. ఇది ఎలా సాధ్యమయ్యింది అని ప్రశ్నించాడట అర్జునుడు. అర్జునుడి సందేహం విన్న కృష్ణుడు, అర్జున, అతని వద్ద ఎక్కువ బంగారం, ఖరీదైన వజ్రం ఉన్నప్పుడు అతను కేవలం తాను తన అవసరాల గురించి మాత్రమే ఆలోచించాడు. అదే కేవలం రెండు నాణాలు ఉన్నప్పుడు మరో జీవి మంచి చెడులు, హితబోధలు, కష్టసుఖాల గురించి ఆలోచించాడు. నిజానికి అది దేవుడు చేయవలసిన పని. బ్రాహ్మణుడు కష్టంలో ఉన్న ప్రాణి బాధను తగ్గించాలనుకున్నాడు. అందుకే అర్జున, అతని బాధను నేను తగ్గించాను అని ముగించాడట శ్రీకృష్ణుడు. చూశారుగా, ఓ చిన్న సంఘటన ఎంత పెద్ద గొప్ప సందేశాన్ని ఇచ్చిందో. మానవుడు స్వార్థాన్ని విడి పరోపకార బుద్ధిని అలవర్చుకుంటే అతని శ్రేయస్సును భగవంతుడే చూసుకుంటాడు. ఈ చిన్న సత్యాన్ని గ్రహించలేక మానవుడు స్వార్థంతో, ధనం మీద అత్యాశతో బంధువులను, స్నేహితులను దూరం చేసుకుంటున్నారు. నిత్యము శాశ్వతమైన పరమాత్మ సహచరాన్ని కోల్పోతున్నారు.
ఇదండి శ్రీకృష్ణ పరమాత్మ.
అమూల్యమైన ధర్మ సందేశాలు. మీ అందరికీ ఈ వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.